గత నెలలో ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో ప్రధాని నరేంద్ర మోదీ జరిపిన చర్చల సారాంశాన్ని జాతీయ భద్రతా సలహాదారుడు అజిత్ డోభాల్ రష్యా అధ్యక్షుడు పుతిన్కు వివరించారు. బ్రిక్స్ దేశాల జాతీయ భద్రతా సలహాదారుల సమావేశంలో పాల్గొనేందుకు రష్యా వెళ్లిన అజిత్ డోభాల్ సెయింట్ పీటర్స్బర్గ్లో పుతిన్తో భేటీ అయ్యారు. ప్రధాని మోదీ ఆదేశాల మేరకు రష్యా పర్యటనకు వచ్చినట్లు అజిత్ డోభాల్ పుతిన్కు వివరించారు. జులైలో జరిపిన ద్వైపాక్షిక చర్చల పట్ల మోదీ సంతృప్తి వ్యక్తం చేశారని డోభాల్ పుతిన్కు చెప్పారు. బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సులో పాల్గొనేందుకు ప్రధాని మోదీ అక్టోబర్లో రష్యాకు వస్తారని ఆశిస్తున్నట్లు ఆ దేశ అధ్యక్షుడు పుతిన్ పేర్కొన్నారు. ఆయన రాక కోసం తాము ఎదురు చూస్తున్నట్లు చెప్పారు. రష్యాలోని కజన్ వేదికగా వచ్చే నెల ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు జరిగే బ్రిక్స్ సదస్సుకు మోదీ వస్తే ఆయనతో ద్వైపాక్షిక చర్చలు జరపాలనుకుంటున్నట్లు డోబాల్తో పుతిన్ చెప్పారు. అటు రష్యా జాతీయ భద్రతా సలహాదారుడు సెర్గీ షోయిగుతో కూడా డోభాల్ భేటీ అయ్యారు. పరస్పర ప్రయోజనాలు ఉన్న అంశాలపై ఇరువురు చర్చించుకున్నట్లు రష్యాలోని భారత దౌత్య కార్యాలయం పేర్కొంది.